Suryapet జిల్లా నేరేడుచర్ల హుజూర్నగర్ నియోజకవర్గంలో దోపిడీ విధానాలను, పోలీస్ స్టేషన్ రాజకీయాలను అంతమొందించడానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని మాజీ పీసీసీ అధ్యక్షులు, నల్గొండ పార్లమెంట్ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలంలోని పలు గ్రామాల నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ మాట్లాడుతూ నవంబర్ ముప్పైన ఎన్నికలు వస్తాయని ముందే జోస్యం చెప్పానని, రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం జరుగుతుందని, నియోజకవర్గంలో దోపిడీ విధానాలను, పోలీస్ స్టేషన్ రాజకీయాలను అంతమొందించాలనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్, మండల పార్టీ అధ్యక్షుడు కొనతం చిన్న వెంకటరెడ్డి, పట్టణ అధ్యక్షులు నూకల సందీప్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నేరేడుచర్ల, పాలకవీడు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జమిలీ ఎన్నికలు ఉండవు, తెలంగాణ ఎన్నికలు సపరేట్గానే వస్తాయని చెప్పిన. నా గెస్ వర్క్ ప్రకారం ఏ విధంగానైతే ఏ డేట్ అనుకున్నామో ఆ డేట్కే పోలింగ్ డే వచ్చింది. ఇక నేను మరో జోస్యం చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఒక నిశ్శబ్ద విప్లవం బయలుదేరింది, ఒక తుఫానుగా సునామీగా మారుతుంది. ఈ అవినీతి పరులు, ఈ దోపిడీ దొంగల ముఠాని ఈ ప్రాంతం నుంచి, ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రజలు తరిమి కట్టబోతున్నారు. పదేండ్ల పాటు గిరిజనులు, బీసీలు, మైనారిటీలు, రైతులు, రైతు కూలీలు, మహిళలు, మహిళా సంఘ సభ్యులు, యువత, ప్రత్యేకంగా నిరుద్యోగ యువత, విద్యార్థులు అందరూ కూడా ఈ టిఆర్ఎస్ పార్టీ, టిఆర్ఎస్ ప్రభుత్వంలో మోసం పోయినరు. ఇక మొత్తం రాష్ట్రంలో జనమంతా మోసపడితే ఇక్కడ హుజూర్ నగర్ లో ఒక దొంగల ముఠ జనం మీద పడి దోచుకోవడం, దాచుకోవడమే దోచుకోవడం దాచుకోవడమే తమ లక్ష్యంగా మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. నేను ఎప్పుడు చెప్పే విధంగా ఆ డెవలప్మెంట్ కాదు, మనం కాదు, ఆ కాంట్రాక్టర్ల దగ్గర పది పర్సెంట్ కమిషన్. పాలకీడు ఎస్ఐ అంటారట, మీరు టిఆర్ఎస్ పార్టీ చేరితేనే ట్రాక్టర్లో వస్తువు దొరకపోవచ్చు. అవునా కదా? మరి అన్ని విషయాల్లో అన్ని విధాలుగా ప్రజలకి కీడు చేసే విధంగా వాళ్ళ దబాయింపు, కళ్ళు నెత్తికెక్కిన ధోరణి ఒకటి. అసలు ఎక్కడి నుంచి వచ్చిండ్రో ఏందో, ఒకసారి ఎమ్మెల్యే మూడున్నర ఏళ్లలో అసలు ఇది ఇది ఒక సొంత రాజ్యమైనట్టు ఎవరు పడితే వాళ్ళు బెదిరియడం. ఈ ప్రాంతంలో ఒక రైస్ మిల్లర్ దగ్గర ఇరవై ఐదు లక్షలు లంచం అడిగిన.
కొణతం వెంకటరెడ్డి గారు, బాల నాగరాజు గారు, జ్యోతిబాబు గారు, వల్లంచర్ల కృష్ణయ్య గారు,
హలో, గవర్నమెంట్ భూములు దొంగలించిండు, ఇప్పుడు ప్రైవేట్ భూములు కూడా దొంగలిస్తారు. ఏ విధంగా నేరేడుచర్ల పోలీస్ స్టేషన్ లో, పాలకీడు పోలీస్ స్టేషన్ లో సామాన్య ప్రజానీకాన్ని ఇబ్బంది పెట్టిండ్రో ఒక్కసారి ఆలోచన చేద్దాం. అదేవిధంగా లిక్కరు, ఇప్పుడు మన మిత్రులు చాలా మంది సాయంత్రం కూడా ఒకటి రెండు క్వార్టర్లు వేసుకుంటారు. ఆ క్వార్టర్ల ధర కూడా మీరు ఆ బాటిల్ మీద చూడండి, ఎంఆర్పి ఒకటి ఉంటుంది, అమ్మే ధర దానికి ఎక్కువ ఉంటుంది. అది ఎందుకు? ఇక్కడున్న M L A Said Reddy wine shop owner నుంచి పైసలు తీసుకుంటు కాబట్టి మీరు తాగే మందు మీద కూడా ప్రతి బాటిల్ కి మీరు కొంత పైసలు అనేది కడుతున్నారు. ఇక అవే పైసలు ఓట్లు కొను కొనుగోలు చేయడానికి తీసుకొస్తున్నారు. తప్పనిసరిగా ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. ఇటువంటి దొంగల పరిపాలన, దుర్మార్గుల పరిపాలన, అవినీతి పరులు, దోపిడీ చేసేటోళ్ళు అసలు ఈ ప్రాంతాన్ని మొత్తం దోచుకోవడానికి పనిచేసింది. ఇక్కడ ఎన్ఎస్పి ల్యాండ్, అక్కడ ఎన్ఎస్పి ల్యాండ్, మున్సిపల్ ల్యాండ్, అలా ఫైవ్ ఫార్టీ సెవెన్ నెంబర్లో ఆ మట్టంపల్లి మండలంలో, అలా అక్కడిక్కడ ఆంజనేయ సిమెంట్ పక్క పక్కన చింతలపాలెం మండలంలో భూముల దోపిడీ, భూముల దొంగ, అది నిస్సందేహం. అది వాళ్ళు కూడా ఏ ఎప్పుడు ఖండిస్తలేరు, మేము దోచుకోవాలంటే.